నమస్తే, Agri Telugu కు స్వాగతం. అనంతపురం జిల్లా అనగానే మనకు ముఖ్యంగా ఉద్యాన పంటలు అయితే గుర్తుకొస్తాయి. ఇక్కడ దానిమ్మ, బొప్పాయి, అరటి ఇలా రకరకాల ఉద్యాన పంటలు సాగు అయితే చేస్తుంటారు. మరికొంతమంది రైతులు ఈ తీగజాతికి సంబంధించిన చిక్కుడు అయితేనేమి, కాకర అయితేనేమి, బీర అయితే సాగు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు మనం అనంతపురం రూరల్ పూలకుంట గ్రామంలో రైతు శివారెడ్డి గారి దగ్గరికి అయితే వచ్చాం. ఈయన వచ్చేసి ఒక ఎకరంలో మునగలో అంతర పంటగా చిక్కుడైతే సాగు చేస్తూ మంచి దిగుబడులు అయితే పొందుతున్నారు. అలాగే చిక్కుడుతో పాటు ఈ గోరు చిక్కుడు కూడా సాగు చేస్తూ గత ఆరు సంవత్సరాల నుంచి ఈయన దిగుబడులు తీసుకుంటూ నికరంగా ఒక ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. మరి వారి వ్యవసాయ అనుభవాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్కారం అండి శివారెడ్డి గారు.
నమస్తే సార్.
శివారెడ్డి గారు, మీరు ఎప్పటి నుంచి అంటే ఈ చిక్కుడు, గోరు చిక్కుడు గానైతే సాగు చేయడం జరుగుతుంది?
మేము ఒక ఆరు సంవత్సరాల నుంచి ఈ ఎర్ర చిక్కుడు మళ్ళా మళ్ళా పంటగా మా దీన్ని తీసేస్తాను మేము చౌడే, ఈ రెండు పంటలే మేము చౌడే.
చిక్కుడు, గోరు చిక్కుడు ఈ రెండే
చిక్కుడు పెట్టిన దాంట్లో చౌడే, చౌడే పెట్టిన దాంట్లో చిక్కుడు, పంట మార్పిడి.
పంట మార్పిడి.
ఈ రెండు పంటల పైన మేము మా మాకు రెండు ఎకరాలు ఉంది సార్.
ఎంత ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తుంటారు?
రెండు ఎకరాల్లో ఒక ఎకరా ఇది పెడితే ఒక ఎకరా అది పెట్టింటాము. అంటే అది అంటే చిక్కుడు, చిక్కుడు పెడితే చౌడే, చౌడే పెట్టిన దాంట్లో చిక్కుడు, చిక్కుడు పెట్టిన దాంట్లో
అవునులే, పంట మారుస్తూ ఉంటారు. ఒక రెండు ఎకరాల్లో అయితే ఎప్పుడు పొలం అయితే ఉంటుంది.
రెండు పంటలు రెండు పంటలు మేము తీసుకుంటాం సంవత్సరం.
మరి శివారెడ్డి గారు, ముఖ్యంగా ఇన్ని పంటలు ఉన్నప్పటికీ మీరు ఎందుకు ఈ రెండు వెరైటీస్ మాత్రమే సాగు చేస్తున్నారు?
ఈ పంటలు కూడా మాకు అలవాటు అయినాయి సార్. ఇవి మార్కెటింగ్ చేసుకోవడానికి మాకు పక్కన ఒక మూడు పెద్ద నగరాలు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో మార్కెటింగ్ ఉందంటే అటు డౌన్ అయితే బెంగళూరు పోతాం, బెంగళూరు అంటే చెన్నై, ఇట్లా మాకు
అవునులే, మార్కెట్ రేటుని బట్టి మీరు మార్కెట్ చేసుకోవడానికి దగ్గరలో పెద్ద నగరాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయా బెంగళూరు కానీ చెన్నై.
హైదరాబాద్ కానీ, ఇటు బెంగళూరు కానీ, ఇటు చెన్నై కానీ, దీన్ని చూసుకొని ఈ పంటలు అయితే సాగు చేస్తున్నారు. మరి ఏ రకాలైతే మీరు సాగు చేస్తున్నారు? ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చిక్కుడు అయితే రెడీగా ఉంది మనకి, ఏ రకం సాగు చేస్తున్నారు?
మేము చిక్కుడు అంకూర్ గోల్డ్ చిక్కుడు రకము ఒక ఎకరాకి మేము ఎనిమిది కోతల వరకు మనకి పడతాయి.
మరి ఎకరాకు ఎంత విత్తనం అయితే అవసరమవుతుంది?
ఒక పన్నెండు కిలోలు సార్.
పన్నెండు కిలోలు. ఎంత పడుతుంది కిలో?
కిలో ఎనిమిది ఎనిమిది డెబ్బై తొమ్మిది వందలు కానీ అంకుర్ రకం పదివేల రూపాయలు ఇత్తనాలు.
ఏది అంకుర రకమేనా? దాదాపు పదివేల రూపాయలు అవుతుంది విత్తనానికి. మరి ఎంత దూరంలో అంటే సాలుకి సాలుకి ఎంత గ్యాప్ పెట్టారు మొక్కకి మొక్కకి
డిప్పర్ కాడ అవతల అవతలో ఇత్తనం, యువతలో ఇత్తనం.
డ్రిప్పర్కి? అంటే డ్రిప్ లాటర్ ఎంత గ్యాప్ ఉంది?
డిప్పర్ నీళ్లు పడే సార్ నాలుగు అడుగులు,
అమ్మ, అంటే లాటర్ లాటర్కి నాలుగు అడుగులు పెట్టారు.
నాలుగు అడుగులు
సో అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి లాటర్కి విత్తనాలు పెడుతున్నారు.
విత్తనాలు.
మరి శివారెడ్డి గారు, విత్తనం పెట్టే ముందు ఈ భూమికి ఎటువంటి ఎరువులు అయితే మీరు వాడటం జరుగుతుంది?
మేము ఎరువులు అంటే మామూలుగా మేము గొర్రెలు తోలించుకుంటాం సార్. మంద ప్రతి సంవత్సరం ఇవి వాళ్ళకి మేపుకుంటే ఇస్తాము. ఎండల కాలం అంతా మా గొర్రెలు తోలుతారు.
అవునులే, పంట అయిన తర్వాత వాళ్ళకి మేపుకునేకి ఇస్తారా?
మంద మే మేపుకుంటేకి ఇస్తాము.
సో మీకు కూడా ఖర్చు లేకుండా, మామూలుగా గొర్రెలు తోలిస్తే జీవాలు తోలిస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, ఆ ఖర్చు కూడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
మరి పెట్టిన తర్వాత మనకి ఎంత కాలానికి మొలకలు వస్తాయి? అసలు పంట కాలం ఎంత?
మొలక ఫోర్ డేస్కి మొలక వస్తుంది సార్.
నాలుగు రోజులకే వస్తుందా?
నాలుగు రోజులకే వస్తుంది సార్. మనకు ఒక అరవై రోజుల్లో ఫస్ట్ కటింగ్ అరవై రోజులకే పడుతుంది.
ఫస్ట్ కటింగ్ అంటే రెండు నెలలు దాదాపు.
రెండు నెలలకు ఖచ్చితంగా.
అసలు మీరు ఎప్పుడు నాటుతూ ఉంటారు?
మేము మామూలుగా మే మే
ఇప్పుడు సంవత్సరం సంవత్సరము పంటలు అయితే పెడుతున్నారు, సంవత్సరానికి ఎన్ని పంటలు తీస్తున్నారు ఇవి?
మేము ఇవి ఇవంటే మేము రెండు పంటలే పండించేది, చిక్కుడు, గోరు చిక్కుడు.
అంటే ఒకసారి చిక్కుడు, ఇంకోసారి గోరు చిక్కుడు. మరి మనకు కోత రావడానికి దాదాపు రెండు నెలలు టైం పడుతుంది. మరి ఈ మధ్య కాలంలో ఎటువంటి పురుగులు వస్తాయి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు అయితే మీరు చేపట్టడం జరుగుతుంది?
ప్రతి వారానికి ఒకతూరి మనం స్ప్రేయింగ్ చేయాల్సిందే సార్ కంపల్సరీ.
అంటే కంపల్సరీగా
నువ్వు ఆ పురుగు ఉందా కళ్ళు మూసుకొనే నువ్వు వారానికి ఒకతూరి మందు కొడతా అంటేనే దాన్ని నువ్వు కాపాడుకోగలుగుతావు, పంట వస్తుంది దిగుబడి.
కాపాడుకోగలుగుతారు. లేకపోతే నెగ్లెక్ట్ చేస్తే నెగ్లెక్ట్ చేస్తే
లెగ్నెట్ చేస్తే మటుకు అంత మన ముద్ద కట్టకపోయి ఒక ఏంది నువ్వు ఒక కేజీ కూడా కావు.
పనికి రాకుండా అయిపోతుంది. సో పురుగు ఉండి లేకపోని వారానికి ఒకసారి కంపల్సరీగా స్ప్రేయింగ్ చేసుకోవాలి.
స్ప్రేయింగ్ కంపల్సరీ.
ఎటువంటి మందులు స్ప్రే చేస్తుంటారు?
అంటే మామూలుగా అయితే ఒక అరవై రోజుల లోపల చిన్న తక్కువ రేట్లో పొక్కులైనా అట్లా వాడతాము తక్కువ రేట్లో.
అంటే తక్కువ డోసు ఉండేటివి.
ఆ ఫ్లవరింగ్ పో పూతకు వచ్చి కాపు దశకి కొంత కాస్ట్లీ మందులు, యాంప్లిగో అంట, పితోరా అంట, ఇట్లా కిల్లరు
సరే, మనకు రెండు నెలల తర్వాత అయితే కోతలు అయితే స్టార్ట్ అవుతాయి. ఎన్ని రోజులకు ఒకసారి కోతలు వస్తూ ఉంటాయి?
టెన్ డేస్కి ఒకసారి సార్.
టెన్ డేస్కి. అట్లా ఇప్పుడు మనకు రెండు నెలల తర్వాత పది రోజులకు ఒకసారి కోతలు వస్తే అప్పటి నుంచి పంట అయిపోవడానికి ఎన్ని కోతలు తీసుకోవచ్చు?
మనం ఒక ఆరు నుంచి ఎనిమిది కోతలు
అవునా, ఆరు నుంచి ఎనిమిది. అంటే మనం పెట్టే దిగుబ పెట్టుబడులు బట్టి.
ది పెట్టుబడులను బట్టి ఏంలే, ఇంకా అంతే ఒక ఆరు నుంచి ఎనిమిది కోతలే కాసేది. దాంట్లో ప్రధానంగా మనకి బాగా దిగేది ఒక కోతే.
ఏ కోత అది?
ఫస్ట్ కో రెండో కోత, ఫస్ట్ కోత దిగితే రెండో కో కోత దిగదు. ఒకవేళ రెండో కోత దిగితే ఫస్ట్ కోత ఉండదు.
ఓకే ఓకే, ఏదో ఒకటి ఫస్ట్ సెకండ్ ఆ రెండిట్లో మంచి
సెకండ్ మళ్ళా తరువాత మళ్ళా ఒక బ్యాచ్ వస్తుంది, మళ్ళీ ఒక కోత దిగుతుంది. మైన్ మంచివి ఎకరాకి మూడు టన్నులు, ఒకటే కోత మూడైనా అవుతుంది.
మంచి కోతలు. ఎంత ఎంత దిగుబడి వస్తుంది ఆ కోతకి? ఒక ఎకరాకే.
మూడు టన్నులు ఒకటే కోత.
మరి ఈ మధ్యలో ఇప్పుడు మనకి పూతలు వచ్చేంత వరకు, కాయలు వచ్చేంత వరకు తక్కువ డోస్ ఉండే మందులు అయితే మీరు స్ప్రే చేసుకుంటామని చెప్పారు.
అవును
ఇక మనకి ఇక పిందె దశ నుంచి కాయ వచ్చేంత వరకు ఇంకా పురుగుల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఆ మధ్యలో ఎటువంటి మందులు, ఏం పురుగులు వస్తాయి, ఏం తెగుళ్ళు వస్తాయి?
దీనికి తెగులు ఏమి సార్, ఆ నుసి పురుగు వస్తుంది, ఆ ముద్దగాన చిన్నగా
బంగ పురుగా అంటే పేనుబంక పురుగా?
ఇట్లా నుసి చిన్నగా ఉంటుంది, భీములో పురుగు మాదిరి ఉంటుంది అది. ఆ పూతకి కట్టకపోయి ముద్ద కట్టకపోతుంది. ఇందే ఇట్లా గూడు అల్లుకుంటుంది.
అవునండి, గూడు అల్లుకుంటుంది.
ఇంకా ఫ్లవరింగ్ అది మనకి ఇంకా పిండి పో రాదు, అది పోతే రాదు, ముద్ద కట్టకపోతే పిండి పడదు.
ఓకే ఓకే.
అది వస్తుంది. వర్షాకాలం వస్తే మా మళ్ళీ మచ్చలు అవి వస్తాయని చెప్పి మనం దానికి బాగా అవి కొట్టు కొట్టుకుంటాం, అవి రోకోనంట అవంట.
ఎక్కువగా నష్టపరిచే పురుగు ఏంటి ఈ పంటని?
మనకి మేలో పెట్టుకుంటాం సార్. అప్పుడు మే నుంచి జూన్ మనకు వర్షాలు వచ్చేంత వరకు పెద్దగా ఉండదు పురుగు. వర్షాలు రాగానే మన పంటని ఈ రెండు మూడు కోతలు వీక్కు ఉండాల.
ఇప్పుడు అవునండి, ఇప్పుడు సంవత్సరానికి రెండు పంటలు పండిస్తామని చెప్తున్నారు.
వర్షం వచ్చిన తర్వాతనే
చిక్కుడు ఒకటి, తర్వాత ఏం పంటకి వెళ్తారు మీరు?
మళ్ళా చౌడే మీ మీ మా వరకు అయితే
అది అది ఆ సీజన్ సరిపోతుందా?
ఇంకా అది ఎప్పుడైనా దానికి చిక్కుడికి ఎప్పుడైనా సీజన్ అదేంలే.
సరే, మరి ఇప్పుడు మనకి బాగా రెండు దిగుబడులు అయితే బాగా వస్తాయని చెప్పారు. రెండు కోతలు,
ఒక కోత మాత్రమే,
ఒక కోత మూడు టన్నులు వస్తుంది.
మళ్ళా టన్ను, మళ్ళీ ఏడు వందల కేజీలు, ఎనిమిది వందల కేజీలు, ఆరు వందల అప్ అండ్ డౌను
మొత్తం ఈ రెండు నెలల కాలంలో మనకి ఎన్ని క్వింటాల వరకు మనం తీసుకోవచ్చు, ఎన్ని టన్నుల వరకు తీసుకోవచ్చు?
టన్నులు, ఎనిమిది టన్నులు దిగుబడి.
ఎనిమిది టన్నులు. రమారమి యావరేజ్ చేసుకున్నా కూడా అదే దిగుబడి వస్తుందా?
అంటే మనము కొంతమంది నాలుగు కూడా కావచ్చు, పురుగు మందు కొట్టకపోతే రెండు కూడా మొదటికైనా ఎత్తిపోతాయి సార్.
అవునవునులే, కంట్రోల్ చేసుకోకపోతే
మనం దాన్ని కాపాడుకొని బాగా సక్రమంగా చూసుకుంటే ఎనిమిది టన్నులు పండించుకోవచ్చు.
సరైన యాజమాన్య పద్ధతులు తీసుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
మంచి దిగుబడి, వాతావరణం బాగా అనుకూలించి ఎండలు బాగా కాస్తే సక్సెస్ అవుతాం.
మరి శివారెడ్డి గారు, పండిన పంటను సరిగ్గా మార్కెట్ చేసుకుని మంచి రేటు ఉంటే ఎంత ధర పలుకుతుంది దీనికి? ఒక యావరేజ్ రేటు
యావరేజ్ రేటు మా చిక్కుడికేమో ముప్పై, మాకు యావరేజ్ ముప్పై అందుతాం సార్.
ముప్పై అందుతుంది. ఒకసారి ఒకసారి రేట్ ఎక్కువ ఉంటుంది.
మాకు ఇప్పుడు ఐదు ఆరేళ్ళ నుంచి ఈరోజు రేటు ముప్పై,
ఈరోజు రేట్ ఎంత ఉంది? ముప్పై. అంటే ఎక్కువ రేట్ ఎప్పుడు చూసారు మీరు?
నెల కిందట అరవై ఉండే.
నెల కిందట అరవై.
మా మా ఫస్ట్ కోత కూడా అరవైతో అమ్మినాము.
ఎంత వచ్చిందండి అప్పుడు ఫస్ట్ కోత అంటే అప్పుడు ఎంత దిగుబడి వచ్చింది?
రెండు టన్నులు అయింది ఎకరా.
రెండు టన్నులు. రెండు టన్నులకి అరవై రూపాయలు,
లక్ష రూపాయలు ఒక కట్టేరు కట్టే రోజు లక్ష రూపాయలు,
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు అన్న. ఈ చుట్టుపక్కల ఉండే పూలకుంట చియ్యేడు గ్రామాల్లో మేము ఎక్కువ ఈ వెజిటబుల్ పైన వాత అంటాం కాబట్టి రైతులు రోజు ఏదో అంతో ఎంతో గెటిన్ అవుతున్నాడు.
అవునండి, మీరు మార్కెట్ కూడా స్టడీ చేసి, అంటే మీకు దగ్గర బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చెన్నై మార్కెట్లు ఉన్నాయి, రేట్లు ఎంక్వైరీ చేసి మీరు మార్కెట్ చేసుకుంటారు, పంపించేస్తుంటారా?
మనం చేసి మనం ఎక్కడైతే రేటు ఉందంటే అక్కడ తరలించడానికి వెసులుబాటు ఉంది. విత్ ఇన్ టెన్ అవర్స్లోనే మనం మార్కెటింగ్ చేసుకొని తిరిగి మళ్ళా ఇంటికి చేరుకుంటాం.
ఇప్పుడు కోతలు తీసుకుంటుంటాము, పైపాటుగా ఎరువులు ఏం వేసుకోవాలా?
మేమైతే మామూలు ఇంకా డ్రిప్పుల్లో ఏదన్నా అట్లా మూడు పంతొమ్మిది అది ఇది దొక్కుతా అంటారు.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి తొక్కుతూ ఉంటారు?
మామూలుగా అయితే ఇప్పుడు తొగి తొగిన తర్వాత ఒక తూరి, మళ్ళా తోకానికి ఒక తూరి అట్లా.
ఇప్పుడు లేకపోతే చాలామంది ఇప్పుడు పంట కోత కోస్తున్నట్టే ఎంబడే ఎరువులు వేస్తుంటారు, అట్లా వేస్తున్నారా మీరు కూడా?
మేము తక్కువ సార్.
తక్కువ,
మేము ఎరువులు అంటే మేము నేను చెప్తే కదా గొర్రెలు తోలించుకుంటాము మేమైతే. ఆ యూరియా నేనైతే యూరియా ఒకటి వాడుతా అంటా ముఖ్యంగా.
అంతే ఎక్కువ. అవునానండి.
కాంప్లెక్స్ ఎరువు ఇది ఇంత ఆరేళ్ళు నేను ఇదో ఒక్క మూట కూడా కాంప్లెక్స్ ఎరువు చల్లినలే. యూరియా ఎకరాకు ఒక మూట చల్లుతా.
శివారెడ్డి గారు, మీరు చెప్పిన దాని ప్రకారము ఎకరాకు దాదాపు ఎనిమిది టన్నుల దిగుబడి అయితే వస్తుంది. రేటు కూడా సరాసరి ముప్పై రూపాయల దాకా మాకు గిట్టుబాటు అవుతుందని చెప్పారు. ఈ లెక్కన మనకి ఎకరాకు దాదాపు రెండు లక్షల నలభై వేలు మనకు ఆదాయం వస్తుంది. పెట్టుబడులు ఎంత వస్తాయి, ఖర్చులు పోను మనకి ఎంత మిగులుతుంది?
మనకి మాకైతే ఎకరాకు ఒకటిన్నర అట్లా మిగులుతాను సార్.
అన్నీ పోను దాదాపు నాలుగు నెలలకి మనకు ఆ డబ్బులు వస్తుంది.
జాబులు వస్తుంది మాకైతే. ఈ ఆరేళ్ళ నుంచి ఆరు ఐదులో మాకు మిగులు వాట ఆరేళ్ళ నుంచి ఇదే ఏంది లే.
ఆరేళ్ళ నుంచి చేస్తున్నారు, ఇంకా వేరే పంటలు పెట్టట్లేదు. ఒకసారి చిక్కుడు, ఒకసారి
చిక్కుడు పెట్టిన దాంట్లో చౌడే, చౌడే పెట్టిన దాంట్లో చిక్కుడు
మరి చౌడే ఇప్పుడు కూడా నడుస్తుందా?
నడుస్తాను.
అంటే ఇక్కడ ఒక బిట్టు, ఇంకో చోట ఇంకో బిట్టు.
ఇంకోటి ఆడ ఒక ఎకరా
మళ్ళీ అదే ఎట్లుంది చౌడేకాయలు?
చౌడికి ఇంకా మాకు ఇంకా బాగా ఇక్కడ ఎట్లా అంటే మాకు లేబర్ దొరుకుతారు ఇక్కడ. అవి కూడా బాగా నాలుగు కోతలు పడతాయి. అంత ఒక అరవై రోజుల్లోనే దా సొమ్ము చేసుకొని దాన్ని మళ్ళా.
మరి చౌడే విషయానికి వస్తే అది పంటకాలం ఎంత, ఎకరాకి ఎంత విత్తనం అవుతుంది? ఎందుకంటే మీరు రెండు అది పోతే ఇది, ఇది పోతే అది మార్చి మార్చి పెడుతున్నారు పంట మార్పిడి. మరి చౌడే విషయానికి వస్తే ఎకరాకి ఎంత విత్తనం అవసరం అవుతుంది? ఏం రకం అయితే మీరు వాడుతున్నారు?
మేము చౌడేలో అయితే మిలన్ రకం ఎక్కువ వాడుతూ ఉంటాం సార్. మేము ఎకరాకి ఇట్లా వర్షం వచ్చి ఇట్లా సేద్యం కాకోకుండా వేసుకుందామనే టైంలో ఒక ఎకరాకు ఒక ఆరు కేజీలు అయితే చల్లి అట్లే రోట పల్టర్ కొట్టేస్తాం ట్రాక్టర్తో లేకుండా.
అవునులేండి, అంటే విత్తే ఖర్చు కూడా లేకోకుండా తక్కువ.
అదే మలిచిపోతాయి. మలిచిన తర్వాత డ్రిప్పు వరుసుకుంటాం.
మరి అంటే దగ్గర అంటే డెన్సిటీ ఎక్కువైతే, అంటే ఒడుపు ఎక్కువైతే ఏం చేస్తారు?
ఓడు బియ్యం కాదు సార్, బియ్యంలో కలుపుకొని మేము బియ్యంలో కలుపుకుంటే బాగా పడుతుంది.
బియ్యంలోనా? ఎందుకు అట్లా బియ్యము?
బియ్యం ఈ ఇసుకలో కలుపుకుంటే అది కొడతలు కొడతలు పడతాయి. బియ్యము అది ఈక్వ బాగా ఒకటే రకంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విత్తనం బాగా పడుతుంది.
అంటే వెదజల్లి రోటోవేటర్ కొట్టేస్తారు, అది దాదాపు ఆరు కిలోలు చల్లుతారా ఎకరాకి?
కొట్టేస్తాం. చల్లేకైతే ఆరు కిలోలు, పెట్టేకైతే నాలుగే.
అది ఎట్లా పడుతుంది మిలాన్ రకం కేజీ?
అది కిలో వచ్చి నాలుగు ఇరవై,
నాలుగు ఇరవై దాదాపు చల్లితే మనకి అంతా ఒక ఐదు వే రెండు వేల ఐదు వందలు అంతే.
రెండు వేలు విత్తనాలకైతే. పెడితే ఒక వెయ్యి, కూలోళ్ళకి మళ్ళా ఒక ఐదు మంది ఆరు మంది కూలోళ్ళు పడతారు.
మళ్ళీ మనకి అది పంటకాలం ఎంత? ఇది నాలుగు నెలలు చెప్పారు, అది పంటకాలం ఎంత?
అది పంటకాలం వచ్చి మేము అరవై రోజులకు రెండు కటింగులు పడతాయి సార్.
అరవై. అది పెట్టిన తర్వాత మనకి
యాభై యాభై నాలుగు రోజులకే కటింగ్.
ఫస్ట్ కోత.
అది తర్వాత రెండు నెలలు వస్తుందా?
మళ్ళీ అరవై మొత్తం పంటకాలం వచ్చి అది తొంభై రోజులకే అంతా కంప్లీట్.
అది మొత్తం పంట కాలం ఎంత? ఇది నూట ఇరవై రోజులు అయితే
తొంభై రోజులు కంప్లీట్ చేసుకోవచ్చు.
సో ఒక నెలకే.
కాస్తాయి అంటే మనకి డబ్బు కాస్తాది. ఓ నాలుగు కోతలు మైన కోతలు పడతాయి మనకి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది కోత?
నాలుగు కో ఒక ఐదు కోతలు ఆరు రోజులు కోతురే కటింగ్.
అది అది వారానికి ఒకసారి.
లే ఆరు రోజులకు పెడితేనే కటింగ్ కాయ బాగుంటుంది.
ఓకే,
నువ్వు వారము అది దాటితే పలిచిపోతే తీసుకోరు మార్కెటింగ్.
ముదిరిపోతుందా? ఓకే, మరి అది ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకి?
ఎకరాకు మా ఆరు టన్నులు, ఆరు నుంచి ఆరు
అది కూడా ఇది ఎనిమిది అయితే ఆరు. అది మీరు హైయెస్ట్ రేట్ ఎప్పుడు చూసారు అది కూడా?
ఏమో ఒక్కొక్క నూరు వందలు నూరు రూపాయలు కూడా చూసినాం దాని రేటు.
మరి ఈ మధ్యలో మీరు పంట అయితే ఉంది, అది ఇంకో చోట ఉంది, ఇంకో బిట్లో ఉంది, మరి అది కోతలు స్టార్ట్ అయ్యాయా?
అయినాయి సార్.
అది ఎంత పోయింది హైయెస్ట్ రేటు?
ఇప్పుడు మనం నిన్న మేము బీకిండే రకం అది నైస్ ఆరు రోజులు కటింగే యాభై రూపాయలతో అమ్మకొచ్చిన
ఎన్ని ఎంత అయింది, ఎంత దిగుబడి వచ్చింది?
అర్ధ టన్ను
ఎన్నో ఎన్నో కోత?
ఐదోది.
ఐదోది. సరే, అది కూడా యావరేజ్గా ఆరు టన్నులు అయితే దిగుబడి వస్తుంది చెప్తున్నారు. రేట్ ఎంత ఉంటే మనకి గిట్టుబాటు అవుతుంది? మీకు ఎంత వస్తుంది రేటు, యావరేజ్ రేటు?
నీకు మనకి బాగా అవి మంచి రేటు పోయినప్పుడు నాకే మొన్న అరవై సెంట్లలోనే లక్ష అరవై వేలు వచ్చింది సార్.
అరవై సెంట్లకే,
అరవై సెంట్లకి
తొంభై రోజులకే.
తొంభై రోజులకే.
సో మంచి పంట అండి అది. అంటే ఎందుకంటే చీడపీడలు ఎట్లా దానికి?
అంటే ఆ రేట్లు అట్లుండే. దానికి ఏం లే, ఈ చలికాలం వస్తే మనం బూడిద వస్తుంది.
ఫంగిసైడ్స్.
దానికి చౌడేకి కూడా వారం వారం మందు కొడితేనే నువ్వు అది పంట పండించుకోగలుగుతావు. కానీ ఏదో దానికి ఏమి రాదులే పురుగు అంటే నీకు పంట ఉండదు.
అవునులేండి, అంటే ముందు జాగ్రత్త చర్యగా మందులు అయితే
అది కూడా ఆరు రోజుల కొద్ది నువ్వు ఏందో ఒకటి వాసన మందు చూపుకొని వాత అంటేనే ఆ పో మనకి దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది. సరే, మనకి యావరేజ్గా ఆరు టన్నులు అయితే దిగుబడి వస్తుంది. ఎంత రేటు దొరుకుతూ ఉంటుంది రైతుకి యావరేజ్? ఒకసారి ఎక్కువ ఉంటుంది.
మాకు చౌడేకి వచ్చి ఎప్పుడు ముప్పైకి యావరేజ్ ముప్పై దన్నా మాకు థర్టీ రూపీస్ అమ్ముతారు
అవునండి, ఇది కూడా మనకి ఆరు టన్నులు అంటే అది కూడా లక్ష ఎనభై వేలు దాకా వస్తుంది.
వస్తుంది సార్.
దానికి పెట్టుబడులు ఎంత వస్తున్నాయి
దానికి పెట్టుబడి అంటే మనకి లేబర్ ఆరు టన్నులు వీకేకి దాదాపుగా మనకి ఓన్లీ పీకడానికి లేబరే టన్నుకు నలభై రెండు వందల యాభై మంది కూలీలు పడతారు.
టన్నుకి?
పది ఓన్లీ పీకేకే మనకి. మాకు ఇక్కడైతే రెండు వందలే లేబరు, రెండు వందల యాభై మందికి క్యాలిక్యులేషన్ చేసుకోండి ఎంత అవుతుందో. ఇంకా మిగతా అంతా ఇరవై కంటే ఏమి ఎక్కువ కాదు.
శివారెడ్డి గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక ఎకరాకు దాదాపు లక్ష ఎనభై వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది ఈ గోరు చిక్కుల్లో. మరి కూలీలకు దాదాపు యాభై వేలు పోతే మిగతా లక్ష ముప్పై వేలు, ఈ ముప్పై వేలు వచ్చేసి మందులు ఎరువుల కోసం అయితే ఖర్చు పోయినా కూడా ఒక లక్ష వరకు మూడు నెలలకి ఈ గోరు చిక్కుల్లో మిగిలే అవకాశం ఉంది. శివారెడ్డి గారు, ఆ, మీకున్న పొలంలో రెండు ఎకరాల పొలంలో ఒక ప్లాన్ ప్రకారము ఒకసారి గోరు చిక్కుడు, ఇంకోసారి చిక్కుడు పెట్టి ఆ, మంచి దిగుబడులు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఈ ఇప్పుడు చూస్తుంటే మునగ కూడా పెట్టినట్టున్నారు. ఆ, అంతర పంట అంటే మునగలో అంతర పంటగా ఈ గోరుచిక్కుడు అయితే పెట్టారు.
దాంట్లో అంతర పంట చు చుక్కుల్లో ఇది పిహెచ్ఎస్ రకం సార్.
ఏ రకం పెట్టారండి మునగ? పిహెచ్ఎస్. ఇది పంట కాలం ఎంత?
ఇది పంట కాలం మనకి మన ఏరియాలో మన జిల్లాలో అయితే డిసెంబర్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఉమ్, అంటే ఈ పంట అయిపోతున్నట్టే మనకి ఆ, మరి
ఈ పంట అయితేనే స్టార్ట్ అవుతుంది. ఆరు నెలల ఆరు నెలలే ఆరు నెలలకి మనకు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఉమ్, తర్వాత కొట్టేసుకోవాలా కాపు వచ్చిన తర్వాత?
జూన్ వరకు కొట్టేసుకొని అయినా కొట్టేసుకోవచ్చు, అట్లయినా పెరగదా. ఇది తీసేసి ఇంకో మళ్ళా పంటకు పోవచ్చు.
ఇది ఫస్ట్ టైం పెట్టారా?
ఇది మామూలు ఫస్ట్ నుంచి ఆరేళ్ళ నుంచి మనం మునగ పెడతానే ఉన్నాం.
శివారెడ్డి గారు, ఎట్లా ఉంది మీకు ఈ గోరు చిక్కుడు, ఈ చిక్కుడు, ఈ మునగ వ్యవసాయం?
మాకు మేము
ఇప్పుడు మీకు మొత్తము రెండు ఎకరాల్లో అయితే కంటిన్యూగా ఇదే చేస్తుంటున్నామన్నారు. ఇంకా రెండు ఎకరాల్లో ఏం పెట్టింటారు మామూలుగా?
ఇదే సార్, రెండు ఎకరాలంటే ఇది పెట్టిండేది అది, అది పెట్టిండేది ఇది అని చెప్తే కదా మీకు.
ఆ, ఆ.
చుక్కుడు పెట్టిన దాంట్లో చౌడే పెడతాము, చౌడే పెట్టిన దాంట్లో చుక్కుడు. నాలుగు ఎకరాలు గుత్త గుత్తగా తీసుకోండి దాంతో.
మీకు మొత్తం అవునవునండి.
మనకు రెండు ఎకరాలు సొంత భూమి, ఓ రెండు ఎకరాలు గుత్త
మరి చివరిగా ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకుంటే చేసుకోవచ్చా రైతులు? ఎందుకంటే ఇది వర్కర్లతో ఎక్కువ మనకి కూలీలు ఎక్కువ అవసరం ఉంటుంది.
ఎవరు
ఆ, చేసుకోవచ్చు ఎవరు?
చేసుకోవచ్చు సార్. అంటే వాళ్ళ మార్కెటింగ్ను బట్టి ఇప్పుడు మన మన అనంతపురం చుట్టూ ఉండే ఆరు మండలాలకైతే అనువే.
ఇదండి శివారెడ్డి గారు తనకున్న రెండు ఎకరాల పొలంలో ఈ గోరుచిక్కుడు అయితేనేమి చిక్కుడు అయితేనేమి, అంటే పంట తర్వాత ఒక గోరుచిక్కుడు తర్వాత చిక్కుడు, చిక్కుడు తర్వాత గోరుచిక్కుడు, అంటే మార్చి మార్చి పెడుతున్నారు. ఆ, దీంతోపాటు మరో రెండు ఎకరాలు తీసుకుని మునగ కూడా సాగు చేస్తున్నారు. శివారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మార్కెట్ అనువుగా ఉంటే, కూలీల లభ్యత ఉంటే దీంట్లో ఆదాయం బాగుంటుందని శివారెడ్డి గారు చెప్పారు. మరి శివారెడ్డి గారు ఈ తీగ చిక్కుడు, గోరు చిక్కుడు సాగులో యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.